గో గోవింద కల్పవృక్ష శ్రీ లక్ష్మీ నరసింహ సాలగ్రామ క్షేత్రంలో ఈ క్షేత్రం యొక్క విశేషాలన్నీ కూడా మనకి
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. దక్షిణ మాత్రం చేత సకల అభీష్టాలు నెరవేర్చేటువంటి దేవుడు. ఏది మన కుటుంబానికి ఉపయోగపడుతుందో బ్రహ్మాండాది పురాణాలు చెప్పినట్టు.
ఇట్లు మీ సతీష్ వీరంశెట్టి ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్స్ వారికి కూడా నమస్కారం. ఈరోజు మనం భద్రాచలంలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి అతి సమీపంలో ఉన్న గో గోవింద కల్పవృక్ష శ్రీ లక్ష్మీ నరసింహ సాలగ్రామ క్షేత్రంలో ఉన్నాం. 750 సంవత్సరాల క్రితం లభించినటువంటి సాలగ్రామాలతో ఈ స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. అలాగే ఇక్కడ ఒకేసారి గోవుకి గోవిందునికి ఏకకాలంలో ప్రదక్షిణ చేసే అరుదైన పుణ్యక్షేత్రం ఇది. ఈ క్షేత్రం యొక్క విశేషాలన్నీ కూడా మనకి గురువుగారైనటువంటి నృసింహ ఉపాసకులు డాక్టర్ కె కృష్ణ చైతన్య స్వామి గురువు గారిని అడిగి సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈలోపు ఈ కార్యక్రమాన్ని చూసే మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. మనం పరమ పవిత్రమైనటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నారసింహ స్వామి వారి యొక్క దివ్య సన్నిధిని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ యొక్క కల్పవృక్ష నారసింహ స్వామి వారు 750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ నరసింహ స్వామి వారు రంగాచార్య స్వామి వారికి ఇచ్చినటువంటి సాలగ్రామం ఇది. కల్పవృక్షము అంటేనే ఆర్తుల పాలిట పెన్నిది, ఆశ్రిత భక్తవత్సలుడై సాక్షాత్తు లక్ష్మీ సమేతంగా నారసింహుడే ప్రసాదించినటువంటి అత్యద్భుతమైనటువంటి సాలగ్రామం. ఇక్కడ ధర్మబద్ధమైనటువంటి సంకల్పం, ధర్మబద్ధమైనటువంటిదంటే మన కుటుంబానికి మన యొక్క జీవన ఉన్నతికి ఉపయోగపడేటువంటి ఎలాంటి సంకల్పాన్నైనా కూడా ఇక్కడ భగవంతుడు ఆర్తితోటి ప్రార్థన చేసి ముడుపు కట్టి ప్రదక్షిణ మాత్రం చేత సకల అభీష్టాలు నెరవేర్చేటువంటి దేవుడు. అందుకనే వీరికి కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామి అని పేరు. ఇక్కడ ఏది యం యం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయమని, ఏది మన కుటుంబానికి ఉపయోగపడుతుందో అది సంకల్పం చేస్తే భగవంతుడు ఇక్కడ ప్రసాదిస్తాడు. బ్రహ్మాండాది పురాణాలు చెప్పినట్టుగా నారసింహ సమోదేవో త్రైలోక్యే నాస్తి నిశ్చయ అని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. నారసింహుడికి సమానమైనటువంటి భగవంతుడు లేడు అని. అదేవిధంగా భూమి ప్రదక్షిణాన్ మధ్య యత్ఫలం లభతే చిరా తత్ఫలం లభతే సద్యో నారసింహ ప్రదక్షిణం అని చెప్పి మనకు స్వామి పురాణంలో చెప్పి ఉన్నారు.
భూమికి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో నారసింహస్వామికి ప్రదక్షిణ చేస్తే అలాంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి మనకు శాస్త్రం. అలాంటి నారసింహుడికి 33 కోట్ల మంది దేవతల స్వరూపమైనటువంటి గోమాతకు కలిపి ప్రదక్షిణ చేయడం ఇక్కడ విశేషం. మనకు ఏ క్షేత్రం వెళ్ళినా ఏ తీర్థం వెళ్ళినా కూడా భగవంతుడికి ప్రదక్షిణ చేయడమో లేకపోతే గోమాతలకు ప్రదక్షిణ చేయడమో ఉంటుంది తప్ప రెండింటికి కలిపి ప్రదక్షిణ చేసేటువంటి అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది. అలాంటి అవకాశాన్ని భగవంతుడు ఇక్కడ మనకు ప్రసాదించాడు. ఇక్కడ ఉండేటువంటి శాలగ్రామంలో కల్పవృక్షము, శ్రీ మహాలక్ష్మి, నృసింహస్వామి, సుదర్శనుడు, కామధేను ఉన్నారు. ఇక్కడ స్వామిని ప్రార్థన చేస్తే మంగళవారం నాడు స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం జరుగుతుంది. సంతానం కోసం ప్రత్యేకంగా ఆనాడు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి అమావాస్య పర్వదినం, పౌర్ణమి పర్వదినాల్లో ఇక్కడ స్వామివారికి విశేషంగా శ్రీ మహాలక్ష్మి హోమం, సుదర్శన హోమం, ధన్వంతరి హోమం, ఇలా విశేషమైనటువంటి హోమాలని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. స్వామి సన్నిధిలో నిద్ర చేసినంత మాత్రం చేతనే మనలో ఉండేటువంటి దుష్టగ్రహ ప్రభావాలు అనేటువంటి అన్ని కూడా తొలగింపు చేస్తాడు ఇక్కడ భగవంతుడు. వైద్యో నారాయణో హరి అని భగవంతుడు ఇక్కడ వైద్యుడుగా ఉండి మనకు ఉండేటువంటి అనారోగ్య సమస్యలని మాపుతాడు అని చెప్పి ఇక్కడ ప్రతీతి. కాబట్టి ఇంత విశేషమైనటువంటి గుణాలు కలిగినటువంటిది, ఇంత విశేషమైనటువంటి మహిమలు కలిగినటువంటి నారసింహుడిని మనందరం కూడా దర్శిద్దాం. స్వామిని ముడుపు కట్టి ప్రార్థన చేద్దాం. సకల అభీష్టాలు నెరవేర్చుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు.